Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఇంద్రగంటి జానకి బాలగారు రచించినటువంటి సంసార కాలక్షేపం. టేబుల్ మీద భోజనానికి అన్నీ సర్దేసి విశాల భర్తను కేకేసింది. ఒక్క 10 నిమిషాలు అని సమాధానం వెంటనే వచ్చింది. సరే మీ ఇష్టం, నేను ఒక 10 నిమిషాలు నడువు వాలుస్తాను అంటూ దీవాన్ మీద ఒరిగింది విశాల. 10 నిమిషాలకు బదులు పావుగంట గడిచింది. రఘురాం నెమ్మదిగా వచ్చి టేబుల్ దగ్గర కూర్చున్నాడు. నీకో సంగతి చెప్పాలి అన్నాడు. ప్రశ్నార్థకంగా చూసిందామె. కొంతసేపు మాటలేమీ సాగకుండా గడిచింది. కూర బాగుందని, చారు వేడి చేస్తే బాగుండేదని అలాంటి మాటలు అయ్యాక నేను ఒక కొత్త పద్ధతి ఆలోచించాను అన్నాడు. దేని గురించి? చెప్తాను. మన రోషినికి పెళ్లి చేయాలని సంబంధాలు చూడమని నువ్వు అంటూనే ఉన్నావు కదా. నేను అనటం ఏమిటి, మీకు లేదా? ఉంది, అందుకే ఒక కొత్త పద్ధతి చెప్తాను, విని వినకుండానే గయ్యమని అరవకు అన్నాడు. విషయం చెప్పండి, గయ్యమనాలో లేదో ఆలోచిస్తాను అంది విశాల. మా ఆఫీసులో కొత్తగా చేరాడు ఒక ఇంజనీర్ కుర్రాడు. మనవాడేలే. కుర్రాడు మంచివాళ్లాగే ఉన్నాడు, నెమ్మదస్తుడు, శాఖాభేదం ఏమైనా పర్వాలేదనుకున్నాం కదా. ఇదే నా కొత్త విషయం వ్యంగ్యంగా అంది. అతనికి పెద్దగా ఎవరూ లేరు, ఒక్క తల్లి మాత్రమే ఉంది. అబ్బా, సమస్య అంతా అత్తగారితోనే కదా బాబు. చిత్రంగా మాట్లాడకు, మన అమ్మాయికి ఇద్దరమూ లేము, రేపు మనతోనే సమస్య అంటే. ఉన్నాం కానీ కానీ గీనీ లేదు, నేను చెప్పేది పూర్తిగా విను. ఏమిటి కొత్త పద్ధతే? ఈ మధ్య పెళ్ళిళ్ళు ఇలా అవుతున్నాయి, అలా గొడవలు వస్తున్నాయి. అబ్బాయి అమ్మాయి అభిప్రాయాలు అభిరుచులు కలవలేదంటున్నారు. పెద్దవాళ్ళు ముష్టి యుద్ధానికి దిగుతున్నారు. సరే, ఇంతకు అసలు సంగతి ఏమిటి? రఘురాం గొంతు సవరించుకున్నాడు. మాటలు కూడా తీసుకుంటున్నట్టుగా ఒక్క క్షణం ఆగి, మన ఇంటికి ఆ అబ్బాయిని ఫ్రెండ్లీగా పిలుస్తాను. కాస్త స్నేహంగా అమ్మాయితో 4 రోజులు కలిసిమెలిసి ఉండి ఒకరి భావాలు అభిరుచులు అభిప్రాయాలు తెలుసుకున్నాక పెళ్లి ప్రస్తావన తెద్దాం అన్నాడు. ఇంకా నయ్యం, భలే కొత్త ఐడియా, సిగ్గు లేకపోతే సరి. ఇదేమైనా అమెరికా అనుకున్నారా? ఇందులో తప్పేమీ లేదు, మన పిల్ల మనకు తెలుసు, ఆ కుర్రాడు చదువుకున్నవాడు, పెద్ద మనిషి. విశాల కాసేపు నిశ్శబ్దంగా ఊరుకుంది. సర్లేండి, ఇది నయమే కానీ నలుగురు ఏమనుకుంటారో ఏమిటో. ప్రతిదానికి సంశయం ఉండకూడదు. మన ఇష్టం మనది, మన సమస్య నలుగురు వచ్చి తీరుస్తారా? విశాల ఆలోచనలో పడింది. అమ్మాయి ఎవరినో చూసుకుని ఇదిగో అంటే కులం గోత్రం అంటూ గింజుకోవాలి, ఇదేదో మన దృష్టిలోనే ఉంటుంది.
సరేలేండి, అన్నీ కావాలంటే కుదిరేటట్లేదుగా అంది. అంత నిరాశ పడిపోవాల్సిందేం లేదు అన్నాడు. ఇక తండ్రి విషయం చెప్పగానే సగం అర్థమైంది రోషినికి. పెళ్ళిగాని కుర్రాడు మన ఇంటికి ఎందుకు వస్తాడు, ఊరికే వాళ్ళ అమ్మ ఊర్లో లేదట. ఆహా, తను చంటి పిల్లని అనుకుంటున్నాడు. ఆమె లోపల లోపలే నవ్వుకుంది, మనసులో ఆలోచించుకుంది. తనంత తనే లైఫ్ పార్ట్నర్ని ఎంపిక చేసుకోలేకపోతుంది. ఆ చొరవ తనకు లేదు. మగవాళ్ళు కనిపిస్తే స్నేహంగా నవ్వటం, పలకరిస్తే మాట్లాడటం తనకు ఎలాగూ ఉంటుంది. ఇప్పుడిప్పుడే అనిపిస్తోంది తను మారాలని. అయితే రోషినికి బోలెడన్న అభిప్రాయాలున్నాయి. మెండుగా ఆత్మాభిమానం ఉంది. తను చాలా తెలివైందని, తన అభిప్రాయాలు అభిరుచులు చాలా అపురూపమైనవని గట్టిగా నమ్ముతుంది. ఆ మేరకు కాస్తంత గర్వంగానే ఉంటుంది. ఆ కుర్రాడేదో ఇంటికొస్తాడంటే ఉత్సాహంగానే ఉంది. తన భావాలేం దాచుకుని నటించకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. వీలుంటే ఒక ఆట ఆడించాలనే చిలిపి కోరిక కూడా కలిగింది ఆమెకి. తను ముడుచుకుపోకుండా ఫ్రీగా ఉండాలని ఒకటికి 10 సార్లు అనుకుంది రోషిణి. ఇక ఆమె అతను వస్తూనే నమస్కారం అన్నాడు. అంటూనే అర సెకండ్లో ఆమెను చూసి పర్వాలేదు, అందమైన పిల్లే అనుకున్నాడు. రోహిణి నవ్వుతూ రండి ప్లీజ్ అంటూ ఆహ్వానించింది. ఆ విధంగా పిలుస్తూనే అరే పిల్లాడు బాగున్నాడే అనుకుంది. అతను డ్రాయింగ్ రూమ్లోకి వచ్చి కూర్చున్నాడు. చుట్టూ చూశాడు. అందంగా సర్ది ఉంది. అన్నీ శుభ్రంగా తళతళలాడుతున్నాయి. గోడల మీద పెయింటింగ్స్ కళాత్మకంగా ఉన్నాయి. ట్రేలో మంచినీళ్ళ గ్లాస్ తెచ్చి టీపాయ్ మీద పెట్టి తను సోఫా మీద కూర్చుంది. సాధారణ పరిచయాలు చేసుకున్నారు. సులువుగానే మాటల్లో పడ్డారు. కాసేపు ట్రాఫిక్ గురించి, షాపింగ్ మాల్స్ గురించి, ఒకటి కొంటే మూడు ఉచితాల గురించి నవ్వుకుంటూ జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకున్నారు. ఇద్దరికీ మరీ ఇబ్బందిగా మరీ బిడియంగా అయితే లేదు. ఇద్దరి మనసుల్లోనూ ఒక దాగుడు మూత సాగుతోంది. మీకు సినిమాలంటే ఇష్టమా అన్నాడు అతను. భలే ప్రశ్న, సినిమాలంటే ఇష్టం లేని వారెవరైనా ఉంటారా? కాకపోతే ఎలాంటి సినిమాలు ఇష్టం అంటే కొంత బాగుంటుంది అంది. పోనీ అదే చెప్పండి, ప్రశ్న మీదే జవాబు మీదే. ఇప్పుడొచ్చే తెలుగు సినిమాలంటే మాత్రం పరమ చిరాకు. మరైతే హిందీ సినిమాలంటే ఇష్టమా? చటుక్కున వంగి అన్నాడు. అన్నీ కాదు, కానీ కొన్ని. ఎలాంటివి? మంచివి అంటే అర్థం? మంచివి అంటే మంచివి, బాగుండేవి, నాకు నచ్చేవి. మీకు నచ్చినంత మాత్రాన అది మంచి సినిమా అవుతుందా? తప్పకుండా అవుతుంది నాకు. ఈ మధ్య మన తెలుగులో కూడా కొన్ని గొప్ప సినిమాలు వచ్చాయి. ఆహా, అలాగా? ఏది ఒకటి రెండు చెప్పండి. వ్యంగ్యం ధ్వనించింది ఆమె కంఠంలో. బొమ్మరిల్లు, హ్యాపీ డేస్, ఆ నలుగురు ఇలాంటివి. చాలు చాలు, హిట్ అయినవి నిజమే. అంత మాత్రాన అవి మంచి సినిమాలు, గొప్ప సినిమాలు అవుతాయా? మిమ్మల్ని ఏమనాలి?
నన్నేమనకండి, అవి నిజంగా మంచి సినిమాలని ఎవరిని అడిగినా చెప్తారు. ఎవరినో అడగడం ఎందుకు, మనకు తెలియకపోతే కదా. అంటే ఏమిటండి కుమార్ గారు, ఆడపిల్ల స్వతంత్రంగా ఉండి స్వేచ్ఛాభావాలు కలదై ఉందని చెప్పటానికి అర్ధరాత్రి వెళ్ళి ఐస్ క్రీం తింటాం అని చెప్పే స్థితిలో డైరెక్టర్ ఉంటే ఏమనుకోవాలి? తీసి పారేసినట్టు చెప్పింది. మరి ఎలా చెప్పాలి? ఆ విధంగా మాత్రం కాదు. మరో సినిమాలో ఇంజనీరింగ్ చదివే కుర్రాళ్ళందరూ ఆడపిల్ల కనిపిస్తే చాలు చొంగలు కారుస్తూ చాలా బాగున్నావు చాలా బాగున్నావు అంటకంటే వేరే ఏం ఉండదా? అందరూ అదే మాదిరిగా ఉంటారా? ఇంజనీరింగ్ చదువు అంటే ఆడపిల్లల వెంటపట్టం, ప్రేమించడమేనా? మరో యాంగిలే లేదు. నాకైతే బోరు కొట్టింది. మరి అంతగా ఎందుకు ఆడిందంటారు? ర్యాగింగ్ అనేది స్టూడెంట్స్ని ఆకర్షించింది. అదీగాక ప్రేక్షకుల స్థాయి చాలా పడిపోయింది అంటానికి మీరు చెప్పిన సినిమాలు ఉదాహరణలు. మీరు మరీ వయసు మళ్ళిన ముసలి వాళ్ళలా మాట్లాడుతున్నారు అన్నాడు. మీరు మనసు ఎదగని వారిలా మాట్లాడుతున్నారు అనుకోవచ్చుగా అంది తేలిగ్గా చురక వేస్తూ. అతని మొహం ఎర్రగా అయిపోయింది. నో, మీది వితండవాదం. అంతమందికి నచ్చిన సినిమాలో ఏమీ లేదంటే నేను ఒప్పుకోను. ఏ, అంతమంది చూస్తే అందులో గొప్ప విషయం ఉండాలని రూల్ ఏమన్నా ఉందా? ఉంది. ఉంటే ఉండనివ్వండి, నాకు అనవసరం. మునపటికి తెల్ల మేకని అందరూ నల్ల మేక అన్నారట, అలాగే ఉంది. సినిమా వాదించడానికి కాదు, చూసి ఆనందించడానికి అన్నాడు. నిజమే, అర్థవంతంగా ఉంటే ఆనందం కలుగుతుంది. నేను ఒప్పుకోను. అతని మొహంలో కళ తప్పింది. నాకేం నష్టం లేదు. ఆమె కనుబొమ్మలు ముడిచి పెదాలు వంకరగా తిప్పింది. సరిగ్గా అప్పుడే కూరల బుట్టతో లోపలికొచ్చాడు రఘురాం. అతనికి అంతా కాకపోయినా కొంత అర్థమైంది. మంచి హార్డ్ డిస్కషన్లో ఉన్నట్టున్నారే అన్నాడు. చాలాసేపటి నుంచి వీరి వాదాలు వింటూనే విషయాలకి రఘురాంకి అర్థమైపోయింది అదొట్టి ప్రయాసేనని, జరిగేదేమీ ఉండదని. నేను వస్తానండి అన్నాడు అరుణ్. భలేవారే, ఉండండి కాఫీ తెస్తాను అంటూ ఆమె లోపలికి వెళ్ళింది. ఇందాక తాగాం కదా, మళ్ళీనా? పర్వాలేదు. 10 నిమిషాల్లో 4 కప్పులతో వచ్చింది రోషిణి. అతను ఒక కప్పు తీసుకున్నాడు. కాఫీ బాగుందా? బాగానే ఉంది, కానీ మరి కాస్త షుగర్ పడితే బ్రహ్మాండం అన్నాడు అతను. కాఫీ తీయగా పానకంలా ఉంటే ఏం బాగుంటుంది? కాఫీ అంటే చేదుగా ఉంటేనే కాఫీ అంది రోషిణి. ఇందాక మీ అమ్మగారు కలిపినట్టున్నారు అన్నాడు ఉడికిస్తూ. ఈ లోపల విశాల చెంచాతో పంచదార తెచ్చి అతని కప్పులో కలిపింది. నాకు బాగుంది మీరు రావటం కుమార్ అన్నాడు రఘురాం. నాకు బాగుంది అన్నాడు నవ్వుతూ. మళ్ళీ ఎప్పుడొస్తారు అంది రోషిణి. మీకు అభ్యంతరం లేకపోతే కొత్త జేమ్స్ బాండ్ సినిమాకి వెళ్దాం రేపు, క్వాంటమ్ ఆఫ్ సొలేష్, నలుగురు వెళ్దాం అన్నాడు. అతను నలుగురు అనటంలో మర్యాద పెద్దవాళ్ళకి ఎంతో నచ్చింది. నాకేం అభ్యంతరం లేదు అంది స్టైల్గా. అతనటు వెళ్ళగానే ఏదో అనబోయి ఆగింది విశాల భర్త సైగ చూసి. మనం 3 రోజులు టైం పెట్టుకున్నాం కదా, తొందరపడితే ఎలా? రేపు వస్తానన్నాడు కదా రాని. ఇంగ్లీషు సినిమాలు చూసే అలవాట్లేదని విశాల ఆగిపోయింది. మరేదో అర్జెంటు పనుందని రఘురాము వెళ్ళలేదు. చివరికిద్దరే వెళ్ళారు. రాత్రి వాదించుకుంటూ కొట్టుకున్నారేమో అన్నంత సీరియస్గా వచ్చారు.
రఘురాం విశాల ఏం అర్థం కాక అయోమయంలో పడ్డారు. తను అనవసరమైన ప్రయోగాలు చేయటంలో అబాస్ పాలవటం ఖాయమని నిర్ణయించుకున్నాడు రఘురాం. అందుకే మన సంప్రదాయం ప్రకారం పోవటమే మంచిదని విశాలి సన్నాయి నొక్కులు నొక్కింది. పెళ్లి చూపులకు రమ్మంటే వచ్చి లడ్డు కారబూందీ తిని కాఫీ తాగి వెళ్ళి తెలియజేస్తాం అనేవారు. ఇష్టం ఉంటే చేసుకుంటారా లేకపోతే లేదు, ఏదో ఒకటి అయ్యేది. మహా అయితే 200 ఖర్చు అయ్యేది. ఈ గొడవ తప్పేది. మూడో రోజు సాయంత్రం రోషిని చక్కగా డ్రెస్అప్ అయి, అమ్మా మేము అలా నెక్లెస్ రోడ్డు వైపుకి వెళ్తున్నాం అంటూ తల్లి జవాబు ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది. విశాలకేం అర్థం కాల. ఈ రోజుతో ఈ భాగోతం పూర్తవుతుంది, కానీ ఆడపిల్ల ఈ విధంగా ఈ కుర్రాడితో అక్కడక్కడ కనిపిస్తే మళ్ళీ సంబంధం చూడటం ఎలాగా అని బెంగ పెట్టేసుకుంది. రాత్రి 10:30కి ఇంటికి వచ్చారు. అతను జాగ్రత్తగా ఆమెను ఇంటి దగ్గర దింపి వస్తానండి అని చెప్పి మరీ వెళ్ళాడు. రోషిణి లోపలికి వస్తూ రుసరుసలాడింది. ఏ మనిషో బాబు, అవునంటే ప్రతీదీ కాదనే. పాప్కార్న్ తిందామంటే మొక్కజొన్న కండి అంటాడు, కాఫీ తాగుదామంటే కూల్ డ్రింక్ అంటాడు. ప్రతీదానికి వ్యతిరేకిస్తుంటే ఒళ్ళు మండింది. నేనే తక్కువ తిన్నానా? అతను బెంచి మీద కూర్చుందామంటే నేను లాన్ మీదే అని పట్టుబట్టాను. అతను ఐస్ క్రీమ్ తింటే నేను పల్లీలు తిన్నాను. ఇన్ని తిన్నాం, పొట్ట నిండుగా ఉంది. డిన్నర్ వద్దు అంటే వినడే. గట్టిగా మాట్లాడుతూ చకచకా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని నైటీలోకి మారిపోయింది రోషిణి. అమ్మా కాఫీ ఉంటే కావాలే, పాలున్నాయా అంటే కాఫీ కలిపి ఇచ్చింది విశాల. మర్నాడు ఉదయం, నాన్న అరుణ్ కుమార్తో మీరు మాట్లాడితే మాట్లాడండి, నాకు ఓకే అంది రోషిణి. ఇంకా తల్లి తండ్రి ఊరుకోలేకపోయారు. చాలే చాలు, చూసాం 3 రోజులు భాగవతం, ఒకటే వాదన, ఒకటే విసురులు. ఒక్క విషయంలో అయినా అతను అన్నమాట నువ్వు సరే అన్నావా? అసలు బొత్తిగా మొహమాటానికైనా ఒక్కసారి సరేననలేదే, ఏ మొహం పెట్టుకుని అడుగుతాం అంటూ తండ్రి చిర్రుబుర్రులాడారు. మీ మొహం పెట్టుకుని అడగండి, అడగాలనుకుంటే నాకేమంత ముఖం చెల్లని విషయం ఏం లేదు అంది నిర్లక్ష్యంగా. అవును, నాకు తెలియక అడుగుతున్నా, ఒకరి అభిప్రాయాలు అభిరుచులు తెలుసుకోవాలనే కదా అతన్ని పిలిచారు. అలా కాకపోతే లడ్డూ కారబూంది పెళ్లి చూపులు పెట్టాల్సింది గొడవ లేకుండా అంది. తల్లి తండ్రి మారు మాట్లాడకుండా ఊరుకున్నారు. ఆఫీసులో అడుగు పెట్టగానే నవ్వు ముఖంతో రఘురాముని విష్ చేసిన అరుణ్ కుమార్ని చూడగానే కాస్త ఊరట కలిగింది. అయినా అసలు విషయం అడగడానికి ఎంతోసేపు సాహసించలేకపోయాడు. చివరికి సాహసించి, మిస్టర్ అరుణ్ కుమార్, మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నానన్నారు. అతను నవ్వుతూ, మీరేం అడగాలనుకుంటున్నారో నాకు తెలుసు, నాకు ఓకే, రోషిణి సరేనంటే ఆదివారం మా అమ్మని తీసుకుని మీ ఇంటికి వస్తాను అన్నాడు. రోషిణి ఎప్పుడో ఓకే అంటూ అరిచాడు రఘురాం. మరింకే, సండే మీ ఇంటికి అమ్మతో అంటూ విజయోత్సవ చిహ్నం చూపిస్తూ వెళ్ళిపోయాడు. అతని వైపే ఆశ్చర్యంగా చూస్తూ, ఏ కాలంలోనైనా భార్యాభర్తలంటే తూర్పు పడమరలుగా ఉండాలని రాసిపెట్టుంటుందేమో అనుకున్నాడు. ఇంటికి వెళ్ళగానే విశాలతో చెప్పాడు. అవాక్కైపోయి ఆలోచనలో పడిపోయింది. అప్పుడు ఆమెకి తోచింది, నిజం చెప్పాలంటే ఆయన చెప్పింది నేను ఎప్పుడు సరే అన్నాను, నేను అడిగింది ఆయన ఎప్పుడు అవును అన్నాడు. పెద్ద వాదన తర్వాత ఎవరో ఒకళ్ళు నోరు మూసుకునేవాళ్ళం. వీళ్ళిద్దరూ ముందే ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నారు. ఇక వారిద్దరికీ సంసార కాలక్షేపానికి అంతే లేదు, ఆయుధాలు లేని యుద్ధమే అంతా.
అదండి మే 2009 నది మాసపత్రిక నుంచి తీసుకోవడం జరిగింది ఈ కథని. ఈ కథలో చివరి కథని చెప్పింది ఏమిటి అంటే, భార్యాభర్త అంటే అలా మూగగా రోదిస్తూ లేకపోతే ఎవరికి పట్టనట్టుగా ఒకళ్ళు అటు తిరిగి ఒకళ్ళు తిరిగి ఇటు తిరిగి కూర్చోవటం కాకుండా చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న సర్దుబాట్లు, చిన్న చిన్న ఆనందాలు ఇలా పంచుకోవాలి, వాళ్ళలాగా ఉంటేనే కరెక్ట్ అన్నట్టుగా చెప్పటానికి రచయిత ప్రయత్నించినట్టుగా కనపడుతోంది. ఏదేమైనా ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. Thank you very much. ధన్యవాదాలు.